Friends, welcome back to our channel my soul style. నేను మళ్ళీ ఫ్యానే చూపిస్తాను పొయ్యి పైన, ఎందుకంటే నేను చేసేది వంటలే కాబట్టి. ఇప్పుడు ఎందుకు ఫ్యాన్ పెట్టుకున్నానంటే పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, అది పుట్నాల పప్పు ఒక కప్పు వేసుకున్నాను నేను. ఈ కప్పుతోటి చూసారా, ఈ కప్పుతోటి ఒక కప్పు వేసుకున్నా. ఇప్పుడు దీన్ని వేపుకుందాం, ఎందుకంటే పప్పుల పొడి కోసం నేను చేస్తున్నాను. పప్పుల పొడి కోసం పొడి రెడీ చేసి పెట్టుకుంటున్నాను నేను. కొంచెం లైట్గా వేయించుకుందాము. దీంట్లో కూడా 2-3 రకాలు ఉన్నాయండి. ఇది పుట్నాల పప్పుతో చేసేది, కంది పొడి వేర, ఇంకా మామూలుగా 2-3 రకాలు ఉన్నాయి. అవి కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను. కారం వేరే, పప్పుల పొడి వేరే, మళ్ళీ కంది పొడి వేరే, అట్లా చాలా ఉన్నాయి వెరైటీసు. ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కటి చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇది, అన్నంలోకైనా ఇడ్లీలోకైనా టిఫిన్స్కి, అన్నానికి, దేనిలోకైనా, రోటీ చపాతీ అలా వాటికి దేనిలోకైనా బాగుంటుంది. అంత కొంచెం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి చాలు, ఈ మాత్రం కొంచెం వేగాయి, చూస్తున్నారు కదా, కొద్దిగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఇంకైతే నేను దింపేసుకుంటాను. దింపేసి తనిగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఒక 10 మిరపకాయలు అయితే తీసుకున్నా నేను. మరి స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం వేపుకుందాం, మరి ఎక్కువ కాదు, కొద్దిగానే వేపుకుంటే సరిపోతుంది. నేను అట్లే తొడాలతో కూడా వేస్తున్నాను. మనం పొడి చేసుకున్నాడు వేపుకున్న తర్వాత ఆ తొడిమంతా తీసేసేయాల, ఎందుకంటే ఇప్పుడే తీసేస్తే ఆ గింజలంతా మాడిపోతాయి, గింజలంతా వచ్చేసి అని చెప్పి అలా వేసాను నేను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు కూడా కొంచెం బాగా వేగాలి, మంచిగా చేత్తో నలిపితే నలిగిపోయేలాగా వేగాలన్నమాట కరివేపాకు కూడా. బాగా చిట్టుపట్లాడుతున్నాయి కదా.
ఇప్పుడు ఆపేస్తాను, ఇంకా చాలు. ఈ మాత్రం దింపేసుకుంటా. దింపేసి తనిగా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ అనుకోండి ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ధనియాలు వేసిన కొంచెంసేపుకి మనం జీలకర్ర అయితే వేయాలి, అది కూడా చూపిస్తా. ఓకే, ధనియాలు కూడా చిటపట్లాడుతున్నాయి, ఇంకా చాలు, ఆపేస్తాను. ఈ పెనంలో ఉండే వేడికి సరిపోతుంది అన్నమాట. ఇది మాత్రం వేగితే చాలు. ఇప్పుడు జీలకర్ర వేసి వేపుకుందాం. నేను ధనియాలు ఎన్ని వేసానో అంతే జీలకర్ర కూడా వేసాను. ఎక్కువ ఏం అవసరం లేదు, క్వాంటిటీ చూసుకొని మనం ఎంత పప్పులు తీసుకున్నాం అనే దాన్ని బట్టి వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కదా, ఫ్లేవర్ చిట్పట అంటుంది. ఇంకా ఆపేస్తాను. ఇది కూడా అంతే, పెను వేడికే వేగిపోతుంది. ఇంకా ఆపేసాను ఆల్రెడీ. పెను వేడికి ఇలా చేసుకున్నా. ఇప్పుడైతే దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
పప్పుల పొడి కోసం అండి నేను ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నా ఒక స్పూను. అలాగే జీలకర్ర, ధనియాలు రెండు సేమ్ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా, వేయించుకొని అవి వేసుకుంటున్నా. తర్వాత మిరపకాయలు ఒక 10 మిరపకాయలు, కరివేపాకు అయితే వేయించి తీసుకున్నా, అవి వేసుకుంటున్నా. ఫస్ట్ ఈ మిరపకాయలు కరివేపాకు వేయించుకొని తర్వాత పప్పులు వేసుకోవాలి. ఇవి మెదిగిన తర్వాత, ముందే అన్నీ ఒకటిగా వేసేయకూడదు, ఇవి మెదిగిన తర్వాత వేసుకోవాలా. దానికోసం పప్పులు, పుట్నాల పప్పులు, ఇది పప్పు అయితే నేను ఒక కప్పు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాను. దీన్ని ఫస్ట్ పట్టాలి మిక్సీ, మళ్ళీ తర్వాత ఈ పప్పులు అయితే మిక్సీ పట్టాలి. నేను మిక్సీ పట్టుకొని చూపిస్తాను మీకు.
అండి ఇలా అయితే ఉంది. నేను మిక్సీ కొట్టుకొచ్చాను, బాగా మిక్సీ పట్టేసుకున్నా, తీసుకొచ్చా. ఇప్పుడు నేను కప్పులోకి తీసుకుని చూపిస్తాను మీకు. నేను చెప్పినట్టు మెజర్మెంట్తో తీసుకుంటే చాలా రుచికరంగా చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడిగా అన్నంలోకైనా, ఇడ్లీ, చపాతీ, రోటీ, దోశ దేనిలోకైనా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుందండి. నేను మరి చూపిస్తాను. ఈ కప్పులోకి అయితే తీసేసుకుందాం.
మంచిగా చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. ఇట్లా తయారు చేసుకొని మీరు ఏదైనా ఎయిర్ టైటెడ్ బాక్స్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు, నెయ్యితోటి శుభ్రంగా తినేయచ్చు. ఇలా చేసుకొని చూడండి. ఇంకో నేను పప్పుల పొడి, ఇంకా కంది పొడి అవన్నీ కూడా చేస్తాను, ఫర్దర్గా చూపిస్తాను. అవి వేరా, ఇది ఓన్లీ పుట్నాల పప్పుతో చేసేది మాత్రమే. బాగుందా పప్పుల పొడి? ఎట్లా అనిపించింది మీకు? మీకు నచ్చిందా? మీరు ఎట్లా చేస్తారో, మీరు చేసేది ఏదైనా ఉంటే కూడా నాతో షేర్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, అద్భుతంగా రుచికరంగా ఉంటుంది. ఓకేనా అండి? మీరు కనుక ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో, కొత్త కొత్త వీడియోస్ చూడండి. ఓకేనా అండి? Thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.